అందరికీ నమస్కారం. ఈ వీడియోలో శ్రీ లలితోపాఖ్యానంలోని గేయ చక్ర కిరిచక్ర శ్రీచక్ర రాజరథ వర్ణన అనే అంశం గురించి తెలుసుకుందాం. శ్రీ మహాగణాధిపతియే నమః. శ్రీ గురుదేవ దత్తాయ నమః. ఓం నమః. శ్రీచక్ర రాజనిలయ శ్రీమత్ త్రిపుర సుందరి శ్రీ శివ శివ శక్త్యైక రూపిణి శ్రీ లలితాంబిక శ్రీ లలితాదేవికి సమర్పణ చేయిచు ఈ విధముగా రథాలన్నీ సిద్ధమయ్యాయి. అమ్మవారు కదులుతూ ఉన్నారు. ఇప్పుడు శ్రీచక్ర రథం ప్రక్కనున్న గేయ చక్ర రథం, కిరిచక్ర రథాలలోనూ ఆవరణ దేవతలు ఉన్నారు. గేయ చక్రం మంత్రిని దేవికి సంబంధించిన గేయ చక్రంలో 7 సప్త పర్వాణి పర్వాలున్నాయి. ఒకదానికొకటి అనుబంధం ఉన్నది పర్వం. బిందువు నుండి వర్ణిస్తున్నారు కనుక ఈ చక్రంలో ప్రథమ స్థానంలో ఉన్నది తల్లి శ్యామలాదేవి. తథైవ ప్రథమం పర్వ మంత్రిణ్యాస్తు నివాస భోః. ఈవిడ శ్రీదేవ్యాహ అతివల్లభ, లలితాదేవికి అత్యంత ప్రియమైనది. అధ ద్వితీయ పర్వస్థా గేయ చక్ర రథోత్తమే రతిహ ప్రీతిర్మనోజాచ వీణాకార్ముక పాణయః తమాల శ్యామలాకారా దానవోన్మర్దన క్షమ. రెండవ ఆవరణలో రతి, ప్రీతి, మనోజ అనే వాళ్ళు వీణని ధనుస్సుని ధరించి ఉన్నారు. తమాల వృక్షం, కడిమి చెట్లు వంటి శ్యామల దేహంతో ప్రకాశిస్తున్నారు. దానవులను మర్దించగలిగే శక్తులు వీళ్ళు. మూడవ ఆవరణలో బాణదేవతలు భాసిస్తూ ఉన్నారు. వీరు మొత్తం 5గురు. తృతీయం పర్వ సంరూఢ మనోభూబాణ దేవతాః ద్రావిణీ శోషిణీ చైవ బందిని మోహిని తథా ఉన్మాదిని చ పంచైతా దీప్త కార్ముక పాణయః. ద్రావిణి, శోషిణి, బందిని, మోహిని, ఉన్మాదిని వీరు జ్వలిస్తున్న ధనస్సులు పట్టుకుని భాసిస్తూ ఉన్నారు. మూడవ పర్వంలో 2 భాగాలున్నాయి. మొదట 5గురు బాణదేవతలు ఉన్నారు. దానికి క్రింద భాగంలో తత్ర పర్యణ్య దస్తాస్తు వర్తమానామహోజసః కామరాజశ్చ కందర్పో మన్మథో మకరధ్వజః మనోభవః పంచమస్యాదేతే త్రైలోక్యమోహనాః కస్తూరి తిలకోల్లాసిఫాల ముక్తా విభీషణాః కవచచ్చన్న సర్వాంగ ఫలాస ప్రసవతిశ్వః పంచకామా ఇమే ప్రోక్తా భండాసుర వదార్దినః. కామరాజ, కందర్ప, మన్మథ, మకరధ్వజ, మనోభవ అనే 5 త్రైలోక్య స్వరూపాలు ఉన్నాయి. వీళ్ళు కస్తూరి తిలకం ధరించి చక్కని ముత్యాలను అలంకరించుకుని కవచం ధరించి మోదుగ పువ్వుల వంటి ఎర్రని కాంతులతో భాసిస్తున్నారు. వీరిని పంచకాములు అంటారు. వీరంతా అమ్మవారి యొక్క మూడవ పర్వంలో రెండవ భాగంలో ఉన్నారు. నాలుగవ పర్వంలో గేయ చక్ర రథేంద్రస్య చతుర్థం పర్వ సంశ్రితాః బ్రాహ్మీ ముఖ్యాస్తు పూర్వోక్తాశ్చండికా త్వష్టమీ పరా తత్ర పర్వణ్యదస్తాస్తు లక్ష్మీశ్చైవ సరస్వతి రతిః ప్రీతిః కీర్తిః శాంతి పుష్టిస్తు సృష్టిశ్చ శక్తయః ఏతాశ్చ క్రోధరక్తాక్ష్యో దైత్యం ప్రతి మహాబలం కుంతచక్రధరాః ప్రోక్తా కుమార్యః కుంభసంభవః. ముందు చెప్పిన బ్రాహ్మి, మాహేశ్వరి, కౌమారి మొదలైనవి ఏవైతే లలితాదేవి ఆవరణలో ఉన్నాయో ఆ మాతృకా దేవతలు ఇక్కడ కూడా భాసిస్తున్నారు. దానికి రెండవ భాగంలో లక్ష్మి, సరస్వతి, రతీదేవి, ప్రీతిదేవి, శాంతి, కీర్తి, పుష్టి, తుష్టి అనే శక్తులు ఉన్నాయి. శ్యామలాదేవిని నమస్కరించుకుంటే ఈ శక్తులన్నీ ప్రసాదిస్తుంది. రతి అంటే ఆసక్తి. ఉత్తమమైన ఆసక్తి కలిగించాలంటే రతీదేవి అనుగ్రహించాలి. ప్రీతి అంటే ప్రీతి భావం కలిగించుట, కీర్తి కలిగించటం, శాంతినివ్వడం. ఈ దేవతలందరూ అమ్మవారి యొక్క నాల్గవ ఆవరణలో రెండవ భాగంలో ఉన్నవారు. ఇక ఐదవ పర్వంలో ఉన్నవారు. పంచమం పర్వ సంప్రాప్త వామాఢ్య షోడశాపర గీతి చక్ర రథేంద్రస్య తాసాం నామాని ముచ్ృణు. వామా జ్యేష్ఠా చ రౌద్రీ చ శాంతి శ్రద్ధా సరస్వతి క్రియాశక్తిశ్చ లక్ష్మీశ్చ తుష్టిశ్చైవ తు మోహిని తథా ప్రమథిని చాశ్వాసిని వీచిస్తథైవ చ విద్యున్మాలిన్మధ్య సురానందాధోనాగబుద్ధిక ఏతాస్తు కురువిందాభా జగత్క్షోభణలంపటాః మహాసమరసన్నాహ మాదధానా పదే పదే వజ్రకంటక సంచన్నా కఠోరాట్టహాసోజ్వలాః వజ్రదండౌ శతఘ్నీంచ సంబిభ్రాణాం భుషండికాం. పంచమ పర్వంలో వామ మొదలైన శక్తులు ఉన్నాయి. వీరి పేర్లు వామ, జ్యేష్ఠ, రౌద్రి, శాంతి, శ్రద్ధ, సరస్వతి, క్రియాశక్తి, లక్ష్మి, తుష్టి, మోహిని, ప్రమథిని, ఆశ్వాసిని, వీచి, విద్యున్మాలిని, సురానంద, నాగబుద్ధిక. వీరంతా కురు విందముల వంటి రత్నకాంతులతో ప్రకాశిస్తూ ఉంటారు. వీరందరూ వజ్రములైన కవచములను ధరించి కఠోరమైన అట్టహాసం చేస్తూ వజ్రదండాన్ని, శతఘ్ని అనే ఆయుధాన్ని, భుషుండి అనే ఆయుధాన్ని ధరించి ఐదవ ఆవరణలో ప్రకాశిస్తూ ఉంటారు. ఆరవ ఆవరణలో భైరవులు ఉన్నారు. ఈ భైరవ శక్తుల అనుగ్రహం కూడా కావాలి. అధ కీర్తిరథేంద్రస్య షష్టం పర్వ సమాశ్రితాః అసితాంగ ప్రభృతయో భైరవా శస్త్రభీషణాః త్రిశిఖం పానపాత్రం చ బిభ్రాణా నీలవర్చసః అసితాంగో రురుశ్చండః క్రోధ ఉన్మత్త భైరవః కపాలో భీషణశ్చైవ సంహరశ్చాపి భైరవః. వీరు త్రిశూలము, పానపాత్ర ధరించి ప్రకాశిస్తున్నారు. వీళ్ళ పేర్లు అసితాంగ భైరవుడు, రురు భైరవుడు, చండ భైరవుడు, క్రోధ భైరవుడు, ఉన్మత్త భైరవుడు, కపాల భైరవుడు, భీషణ భైరవుడు, సంహార భైరవుడు.
ఏడవ ఆవరణలో ప్రవేశించగానే అధ గీతి రథేంద్రస్య సప్తమం పర్వ సంశ్రితాః మాతంగి సిద్ధలక్ష్మీశ్చ మహామాతంగికా తథా మహతీ సిద్ధలక్ష్మీశ్చ సోణాబాణ ధనుర్ధర తస్యైవ పర్వణోధస్తాద్ గణపః క్షేత్రపస్తథా దుర్గాంబ వటుకశ్చైవ సర్వే తే శస్త్రపాణయః. మాతంగి సిద్ధలక్ష్మి, మహామాతంగి, మహతి సిద్ధలక్ష్మి దేవతలు ప్రకాశిస్తున్నారు. వీరందరూ ఎర్రని కాంతులతో ప్రకాశిస్తూ బాణాలు ధరించి ఉన్నారు. ఈ ఏడవ పర్వంలో ఈ దేవతలకి క్రింది భాగంలో గణపుడు అనే క్షేత్రపాలకుడు ఉన్నాడు. అక్కడే దుర్గాంబ, వటుక అనేవారు ఉన్నారు. ఈ విషయమే దుర్గా వటుక్షేత్ర పాలైర్యుతే అని కాళిదాసు మహాకవి ఈ చక్రస్వరూపాన్ని శ్యామలా దండకం ద్వారా తెలియచేశారు. తత్రైవ పర్వణోధస్థా లక్ష్మీశ్చైవ సరస్వతి శంఖ పద్మనిధి చైవ తే సర్వే శస్త్రపాణయః. దాని క్రింద మళ్ళీ మరొక లక్ష్మీ సరస్వతి స్వరూపాలు, ఐశ్వర్య స్వరూపాలైన శంఖనిధి, పద్మనిధి ప్రకాశిస్తున్నాయి. వీరందరూ కూడా శస్త్రపాణులే ఉన్నారు. వారి చుట్టూ ఇంద్రాది అష్ట దిక్పాలకులు భాసిస్తున్నారు. ఈ విధముగా లలితాదేవికి దక్షిణం వైపున అద్భుతంగా నిర్మించబడి ఉన్న గేయ చక్ర రథంలో సంగీత విద్యేసి అయిన శ్యామలాదేవి అధిరోహించి ఉన్నది. కిరిచక్రం. 7 ఆవరణల గేయచక్రం తర్వాత 5 ఆవరణల వారాహిదేవి యొక్క రథం కిరిచక్రం. కిరిచక్ర రథేంద్రశ్చ పంచపర్వ సమాశ్రితాః దేవతాశ్చ శృణు ప్రాజ్ఞ యన్నామ శృణ్వతాం జయః. వీరి పేర్లు వింటే జయము, కార్యసిద్ధి వస్తుంది. శ్యామలాదేవి చక్రం వలె ఇక్కడ కూడా బిందువు నుండి మొదలు పెడుతున్నారు. ప్రథమ బిందువు దగ్గర దండనాయకి అయిన వారాహిదేవి ఉంది. ప్రథమం పర్వ బింద్వాఖ్యం సంప్రాత్ సా దండనాయిక సా తత్ర జగదుద్దండ కండక వ్రాత ఝుస్మరి. జగత్తులో ఏర్పడిన లోకకంటక శక్తులు అన్నిటినీ కూడా సమూలంగా నాశనం చేయగల శక్తి ఆవిడ. నానా విధాస్త్రజ్వాలాభిర్నర్తయంతి జయశ్రియం ఉద్దండపోత్ర నిర్ఘాత నిర్భిన్నోత్తద దానవాహ. ఆవిడ వరాహముట్టి దగ్గర ప్రకాశించే కోరల చేతే రాక్షసులు అందరూ కూడా సంహరించబడగలరు. ఆ కోరలు ఎలా ఉన్నాయంటే దంష్ట్రాబాల మృగాంకస్య విహాసన విభావరి, 2 చంద్రవంకలున్నాయా అన్నట్లు ఆ నీలవదనం దగ్గర ఆ కోరలు తలతల్లాడుతూ ప్రకాశిస్తున్నాయి. ప్రావృషేణ్యపయోవాహ వ్యూహ నీవ వపుర్లత, మంచినీరు నిండిన మబ్బులాంటి నీలమేఘశ్యామల శరీరంతో ఉన్న తల్లి. తస్యైవ రథనాథస్య ద్వితీయం పర్వ సంశ్రితాః జంభిని మోహిని చైవ స్తంభిని తిస్ర ఏవ చ ఉత్ఫుల్లదాడిమ ప్రఖ్యా సర్వదానవ మర్దనాః.
ద్వితీయ పర్వంలో జంభిని, మోహిని, స్తంభిని అనే మూడు శక్తులు భాసిస్తూ ఉన్నాయి. వీరు దానిమ్మ పువ్వు వంటి ఎర్రని కాంతులతో ప్రకాశిస్తున్నారు. వీళ్ళంతా కూడా చక్కని ఆయుధాలు ధరించి వరాహవదనములతోని భాసిస్తున్నారు. మూడవ ఆవరణలో అంధిని, బంధిని, జృంభిణి, మోహిని, స్తంభిని అనే శక్తులు భాసిస్తున్నారు. చతుర్థ పర్వంలో బ్రహ్మ్యాది శక్తులు ఉన్నాయి. అంటే మాతృకా శక్తులు. శ్రీచక్రంలో, శ్యామలా చక్రంలో కూడా వచ్చాయి. కానీ అక్కడ ఉన్న ఇద్దరు ఇక్కడ లేరు. బ్రాహ్మి, మహేశ్వరి, కౌమారి, వారాహి. ఈ వారాహి దేవి మిగిలిన చోట్ల భాసిస్తూ ఉన్నది కనుక ఇక్కడ లేదు. ఈ మాతృకా శక్తుల్లో బ్రహ్మాధ్య పంచమి వర్జ అష్టమి వర్జిత అపి మహాలక్ష్మి అనే దేవత కూడా ఈ మాతృకల్లో లేదు. కనుక రెండు శక్తులను తీసివేస్తే 6 శక్తులు ఇక్కడ ఉన్నారు. షడేవ దేవ్య షట్చక్రం జ్వాల జ్వాలా కళేబరాహ. ఈ విధముగా నాలుగవ ఆవరణలో ఉన్నారు. ఈ ఆవరణలో బ్రహ్మాది మాతృకలకు క్రింద కొందరు ముఖ్యమైన దేవతలు ఉన్నారు. తస్యైవ పర్వణోధస్తాదర్పిత స్థానమాశ్రిత యాకిని రాకిణి చైవ లాకిని కాకిని తథా శాకిని ఢాకిని చైవ తాసాం ఐక్య స్వరూపిణి హాకిని సప్తమీత్యేతాశ్చండర్దోర్దండ విక్రమాః. వారు యాకిని, రాకిని, లాకిని, కాకిని, శాకిని, ఢాకిని దేవతలు. వీరు విశుద్ధ చక్ర నిలయ రక్తవర్ణ త్రిలోచన పాయసాన్న ప్రియా త్వక్య పశులోక భయంకరి అమృతాది మహాశక్తి సంవృతా ఢాకినీశ్వరి. ఇలా లలితా సహస్రంలో చెప్పబడే దేవతలందరూ ఇక్కడ ఉన్నారు. వీరు మన శరీరంలో సప్త ధాతువులకు పుష్టి కలిగించే అధిదేవతలు. ప్రధానంగా మన శరీరంలో సప్త ధాతువులు ఉంటాయి. త్వక్త్ర అంటే చర్మ ధాతువులందున్నది, మాంసనిష్ట అంటే మాంస ధాతువులందున్నది, రుధిర సంస్థిత అనగా రక్త ధాతువు, అస్థి సంస్థిత ఎముక అనబడే ధాతువు, మాంస అనగా మేధస్సు, మజ్జ శుక్లము. ఇలా మొత్తం 7 ధాతువులు చెప్పబడుతున్నాయి. ఈ ధాతువులు బాగుంటేనే శరీరం బాగుంటుంది. భండాసురుడు రసాన్ని లాగేసేటప్పుడు ధాతువులను నిర్వీర్యం చేశాడు. అందుకు ఈ ధాతు దేవతలు వెళ్ళి బాగు చేస్తారు. ఇవి అన్ని రహస్యాలు. కనుక ఎవరైతే ఈ ధాతునాథుల్ని స్మరిస్తారో వారి శరీరంలో ధాతుపుష్టి బాగా ఉంటుంది. అమ్మకి కృతజ్ఞత చెప్పడానికి మన బ్రతుకు చాలదు. అమ్మ నడిపిస్తున్న దేహంతో నడిచేస్తున్నాం, కానీ ఈ ధాతువులన్నిటిలోనూ ఇందరు దేవతలుగా అమ్మవారు ఉండి రక్షిస్తున్నారు. అమ్మవారిని ఎందుకు పూజించాలండి అంటే ఏదో ఇస్తుందని పూజించవద్దు, ఎన్నో ఇచ్చిందని పూజించండి. ధాతునాథ ఇతి ప్రోక్త అణిమాద్యష్ట సిద్ధిదాహ.
వీరు ధాతునాథలు. వీరిని ఆరాధిస్తే అష్టసిద్ధులు కూడా అనుగ్రహిస్తారు. వీరు మోహనే మారణే చైవ స్తంభనే తాడనే తదా భక్షణే దుష్టదైత్యాన మమూలంచ నికృంతనే. వీరికున్న శక్తులతో అసురులను మోహింప చేయగలరు, చంపగలరు, స్తంభింప చేయగలరు, కొట్టగలరు, మృంగేయగలరు. అటువంటి వారు ఈ ధాతునాథలు. ధాతునాథ ఇమాహ ప్రోక్త సర్వధాతుషు సంస్థితాః. వీరే సర్వధాతువుల యందు వ్యాపించిన వారు. వీరు ఎవరిని హింసిస్తారో వివరిస్తూ స్వస్వామిని ద్రోహకృతాం స్వకీయ సమయద్రుహాం వైదిక ద్రోహిణాం దేవద్రోహిణాం వీరవైరిణాం యజ్ఞద్రోహకృతాం దుష్టదైత్యానాం భక్షణే క్షమా నిత్యమే వహి సేవంతే భ్రోత్రిణీం దండనాయికాం. అమ్మవారి పట్ల ఎవరైనా ద్రోహం చేస్తే వారిని బాధ పెడతారు. స్వకీయ సమయద్రుహాం, సమయం అంటే ఉపాసనా పద్ధతి, యజ్ఞద్రోహులు అనగా దేవతా నింద చేసే నాస్తికులని వీరు హింసిస్తారు. దుష్టదైత్యానాం భక్షణే క్షమాహ, వారు ఇటువంటి వారిని మృంగివేయగలరు. కనుక వీరి వల్ల సనాతన ధర్మం రక్షించబడుగాక అని మనం ప్రార్థన చేయాలి. వీరు ఆ దండనాయికను సేవిస్తూ ఉంటారు. సరిగ్గా వీరికి క్రింది స్థాయిలో అనగా నాల్గవ ఆవరణలో మూడవ స్థాయిలో తస్యైవ పర్వణః పార్శ్వద్వితయే కృతమందిరే క్రోధిని స్తంభిని ఖ్యాతే వర్తేతే దేవతే ఉభే చామరే బీజయన్యౌ చ లోల కంకణదోర్లతే. క్రోధిని స్తంభిని అనే శక్తులు ఉన్నారు. వారు చామరాలు ధరించి ప్రకాశిస్తున్నారు. అధ తస్య రతేంద్రస్య కిరిచక్రాభిదాజుషః పార్శ్వద్వయ కృతావాస మాయుధద్వయ ముద్దతం హలంచ ముసలంచైవ దేవతా రూపమాస్థితం. సరిగ్గా ఆ ఆవరణకి దగ్గరే ఆయుధ దేవతలు ఇద్దరున్నారు. వారు హలదేవత నాగలికి అధిష్టాన దేవత, ముసల దేవత రోకలికి అధిష్టాన దేవత. ఆ ప్రక్కనే చండ ఉచ్చండ అనే రక్షణా శక్తులు రెండు ఉన్నాయి. వారు శూలం ఖడ్గం ధరించి ప్రకాశిస్తున్నారు. ఇవి నాల్గవ ఆవరణలో ఉన్న దేవతల వివరాలు. ఇక ఐదవ ఆవరణలో అమ్మవారి అనంత శక్తులు భాసిస్తున్నాయి. దీనిలో ప్రధానంగా అష్టదేవతలు ఉన్నారు. కిరిచక్ర రథేంద్రస్య పంచమం పర్వ సంశ్రితాః వార్తాళ్యాధ్య అష్టదేవ్యో ద్విషష్టసు చ విశ్రుతాః వార్తాళీ చైవ వారాహి స వారాహి ముఖీ పరా అంధిని బంధిని చైవ జృంభిని చైవ మోహిని స్తంభిని తిరిపుక్షోభ స్తంభనోచ్చాటన క్షమాః.
1 వార్తాళి, 2 వారాహి, 3 వరాహముఖి, 4 అంధిని, 5 బంధిని, 6 జృంభిణి, 7 మోహిని, 8 స్తంభిని. ఈ 8 మంది శత్రువులను నిగ్రహించేవారు. వీరికి దగ్గరగా అనేక మంది శక్తులు భాసిస్తున్నారు. వారిలో ఇంద్రాది శక్తులు, అప్సరస శక్తులు కూడా ఉన్నారు. దీనికి దగ్గరగా క్షేత్రపాలుడు అనే దేవత భాసిస్తున్నాడు. అతను 3 పడగలు కలిగిన పాము వంటి పాశాన్ని ధరించి ఉన్నాడు. ఆయనకి దగ్గరగా అమ్మవారి వాహనమైన వజ్రఘోషం పేరుతో ఉన్న సింహం భాసిస్తున్నది. ఈ 5వ ఆవరణకు మరొక వైపు కృష్ణ సారంగము అనగా నల్ల జింక అనే వాహనం ఉంది. నల్ల జింక వాయుదేవత యొక్క వాహనమని శాస్త్రం. అమ్మవారు వాయువేగంతో సంచరిస్తూ ఉంటుందని ఇది తెలియచేస్తుంది. ఇది శ్వాసశక్తికి కూడా సంకేతం. ఈ 5వ పర్వంలో మరొక గొప్ప దేవత ఉన్నాడు. ఆయన గురించి చెబుతూ వర్తతే మదిరా సింధుర్ దేవతారూపమాస్థితః. ఇతడు సురా సముద్ర దేవత. ఎవరికైనా బలహీనంగా ఉంటే వారికి శక్తిని ఇస్తూ ఉంటాడు. శక్తి సేనలు యుద్ధం చేసి అలసిపోయినప్పుడు ఈయన శక్తిని ఇస్తాడు. మదిర అంటే లోకంలో తీసుకునేది కాదు. ఈ మదిర వేరు. ఆ మదిరకి ఆయన అధిపతి. హేతుక, త్రిపురారి, అగ్నిభైరవ, యమజిహ్వ, ఏకపాద, కాల, కరాళ, భీమరూప, హటకేశ, అచల అనే 10 శక్తులు కూడా ఇక్కడ భాసిస్తున్నాయి. ఈ విధముగా కిరిచక్రం, గేయచక్రం, చక్ర రాజరథం అనే 3 రథాలు సిద్ధమై ఉన్నాయి. ఇక ఈ చక్రాలు కదలాలి. అమ్మవారి రథానికి చతుర్వేదములు అనే 4 చక్రాలు సిద్ధం చేశారు. అమ్మవారి చైతన్యం వేదాల ద్వారా వ్యాపిస్తున్నది అని దీనిలో ఉన్న ఆంతర్యం. వేదాల యందు వ్యాపించి ఉన్నది ఆ తల్లి యొక్క తత్వమే. అక్కడ మొత్తం 5 రకాల సారథులు ఉన్నారు. ఇరదేవి ప్రథమతస్తదా త్రిపుర భైరవి సంహార భైరవశ్చాన్యో రక్తయోగిని వల్లభ సారసః పంచమశ్చైవ చాముండా చ తథా పరా ఏతాస్తు దేవతాస్తత్ర రథ సారథ యన్స్మృతాః. 1 ఇరదేవి, 2 త్రిపురదేవి, 3 సంహార భైరవుడు, 4 రక్తయోగిని వల్లభుడు, 5 సారసుడు. ఈ ఐదుగురు ఆ శ్రీచక్ర రథానికి సారథులుగా ఉన్నారు. చాముండ అనబడే 6వ ఆమె కూడా వీరిలో ఉన్నది. ఈ సారథులలో స్త్రీ పురుషులు ఇద్దరూ ఉన్నారు. మొదటి ఇద్దరు స్త్రీలు. శ్యామలాదేవి రథమైన గేయచక్ర రథానికి సారథి హంసంతిక. ఈవిడ నవ్వుకు అధిదేవత. మాటల చక్రానికి సారథి నవ్వు అని దీని ఆంతర్యం. నవ్వుతూ మాట్లాడటం, మాట్లాడుతూ నవ్వటం ఒక అత్యద్భుతమైన వాక్శక్తి స్వరూపం. రామచంద్రమూర్తిని కూడా రామాయణంలో స్మిత భాషి, పూర్వభాషి, స్మిత పూర్వభాషి అని వర్ణించారు. ఆయన నవ్వుతూ మాట్లాడతాడు. నవ్వు మాటకి చక్కని అందాన్ని తెచ్చిపెడుతుంది. కావ్యకంఠ వాసిష్ఠ గణపతి ముని అమ్మవారి మాటను వర్ణిస్తూ అమ్మ నవ్వు మాట కలిసి వస్తున్నాయి, అవి విడివిడిగా లేవు అన్నారు. అమ్మవారి నవ్వు తెల్లగా ఉందని చెప్పారు. మాట అంటే సరస్వతి. ఆ రెండు ఎలా ఉన్నాయో వర్ణిస్తూ హంస మీద కూర్చున్న సరస్వతిలా ఉన్నాయని చెప్పారు. నవ్వు హంసలా ఉంది, మాట సరస్వతిలా ఉంది కనుక గేయ చక్రానికి సారథి హసంతిక. హాయిగా నవ్వడం చేత కాకపోతే హసంతికాయై నమః అనుకుంటే ఆ తల్లి దయవల్లనైనా నవ్వడం చేతనవుతుంది. నవ్వడం ఒక దైవీ లక్షణం. కిరిచక్ర రథేంద్రస్య స్తంభిని సారథి స్మృత. వారాహిదేవి రథమైన కిరిచక్ర రథానికి స్తంభినీదేవి సారథి. ఆ రథాన్ని చూస్తే అసుర సేనలు స్తంభించిపోతాయి. ఈ మూడు రథాలను కలిసి చూడటం దేవతలకు సాధ్యమవుతుంది. ఇది శ్రీ లలితోపాఖ్యానంలోని గేయచక్ర కిరిచక్ర శ్రీచక్ర రాజ రథవర్ణన అనే అంశం సంపూర్ణము. శ్రీమాత్రే నమః. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ ధన్యవాదములు.